స్తోత్రం. దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 6వ వాక్యం. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు ఆయనే. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, జనులను సజీవులుగాను మృతులనుగాను చేయువాడు యెహోవాయే. చూసారా, మనము ఆయనలో జీవించుచున్నాము, చెల్లించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నామని అపోస్తుల కార్యాల్లో భక్త పౌలు గారు మాట్లాడతారు. ఆ పట్టణం విగ్రహాలతో నిండి ఉంది. ఆయన హృదయం పరితాపం పట్టలేకపోయింది. పౌలు గారి హృదయం. వాళ్ళకి దైవభక్తి మెండుగా ఉంది, కానీ అది రాంగ్ రూట్లో ఉంది. అది ఆత్మలో గ్రహించిన భక్త పౌలు గారు హృదయం పరితాపంతో నిండిపోయింది. అక్కడున్న వారికి వారు ఏ వేటి ఎందైతే ఆనందిస్తూ సేవిస్తూ ఉన్నారో వాటిని ఆధారం చేసుకుని దేవుని గురించి మాట్లాడతారు. ఆయనలో మనం జీవిస్తున్నాం, చెల్లిస్తున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. అంటే ఆయన లేకుండా మనం లేము, దేవుడు లేకుండా మనం లేము. మన జీవం దేవునిలో ఉంది, మన ఉనికి ఎగ్జిస్టెన్స్ దేవుళ్ళో ఉంది. ఆ మాటని హన్నాగారు ఇక్కడ భక్త పౌలు గారి కంటే ముందుగానే ఆత్మ ద్వారా మాట్లాడుతూ ఉంది. తాను ప్రార్థించిన ప్రార్థనా ఫలాన్ని అనుభవిస్తూ తాను ఏమైతే నోటితో దేవుని సన్నిధిలో ఒప్పుకుందో, మీరు నాకు మగబిడ్డనిస్తే ఆ బిడ్డను మీ సన్నిధిలో ఇచ్చేస్తాను మీకని చెప్పిందో ఆ రీతిగా చేసింది. ఆ రీతిగా చేసిన తర్వాత ఆత్మలో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని యొక్క గుణగణాలని ఇక్కడ కీర్తిస్తూ ఉంది. అందులో భాగంగానే ఆయన సజీవులుగా చేస్తాడు, మృతులనుగా చేస్తాడు. ఎవరిని సజీవులుగా చేస్తాడు, ఎవరిని మృతులుగా చేస్తాడంటే, ఆయన జీవాన్ని ఎవరైతే పొందుకుంటామో, ఆయన జీవంలో ఎవరైతే అంటుకట్టబడతామో వాళ్ళు ఆటోమేటిక్గానే సజీవులుగా ఉండిపోతారు. ఆయన జీవంలో నుంచి వేరుపరచబడిన వారమైతే చనిపోయిన వారమే.
మృత్యు అంటే అర్థం ఏంటంటే సహవాసం కోల్పోవటం, సహవాసం కోల్పోవటం. ఆదామవ్వలు దేవునితో సహవాసాన్ని కోల్పోయారు, అది వారు చనిపోయిన స్థితి. తినుదినను మీరు నిశ్చయముగా చచ్చెదరంటే, చచ్చిపోవటం అంటే దేవునికి మనకి ఉన్న ఆ జీవం అనే సహవాసం కట్ అయిపోయింది, వేరైపోయారు. దేవునితో సహవాసం తెగిపోవటమే చనిపోవటం. దేవుని పిల్లలారా, పుట్టించిన దేవుడు, ప్రాణమిచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారు బాగా గమనించాలి. తల్లి బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు తన ప్రాణాన్ని ఇస్తుంది. కొంతమంది ప్రాణం కోల్పోయి బిడ్డలకు ప్రాణం ఇస్తారు, కనేటప్పుడు చనిపోతారు. కల్వరి శిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని సజీవులుగా చేయటానికి ఆయన మృతి ద్వారా మనల్ని కన్నాడు. ఆయన మృతి ద్వారా ఆయన ప్రాణం ఇచ్చి మనల్ని కన్నాడు, కొన్నాడు. మృతులుగా చేయటానికి కాదు, సజీవులుగా చేయటానికి. ఎవరు సజీవులు అవుతారు? ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వారు సజీవులు అవుతారు. సజీవులుగా చేయుటకు మృతుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎవరైతే తృణీకరిస్తారో ఆ మృత్యు, ఆ మరణ సంబంధమైన స్థితిలోనే వారు మిగిలిపోతారు. మనం ఆ స్థితిలో ఉన్నామా? మనకు కలిగిన వారు ఆ స్థితిలో ఉన్నారా? అయితే వారిని సజీవులుగా మార్చగలిగిన దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ప్రార్థించితే ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఉన్న జీవాన్ని గురించి వారికి మనం చెప్పడం మాత్రమే కాదు, ఆ జీవం వారిలోకి వచ్చినట్లుగా ప్రార్థిస్తే మన జీవితంలో జీవాన్ని వారు చూడగలిగేటట్లుగా మనం జీవిస్తే దేవుని యొక్క జీవాన్ని పొందుకుని వారు కూడా సజీవులుగా మార్చబడతారు. అట్టి ఆత్మాభిషేకం మనందరి మీదకి ప్రభువైన యేసుక్రీస్తు వారి మహిమ కొరకు దేవుడు మనందరికి దయచేయునుగాక. Thank you and God bless you.